తెలంగాణ రాష్ట్రంలోని తిరుమల శ్రీవారి భక్తులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఒక్క రోజులో తిరుమల వెళ్లి స్వామివారిని దర్శించుకొని అదే రోజు తిరిగి వచ్చే ప్రత్యేక టూర్ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకువచ్చింది. సాధారణంగా రెండు రోజుల సమయం తీసుకునే ఈ యాత్రను తెలంగాణ టూరిజం ఒక్క రోజులోనే పూర్తి చేయనుంది. ఈ ప్యాకేజ్ ప్రకారం ప్రయాణం ఉదయం ఆరు యాభై ఐదు గంటలకు హైదరాబాద్ విమానాశ్రయం నుంచి ప్రారంభమవుతుంది. ప్రయాణికులు రేణిగుంటకు ఫ్లైట్లో చేరి అక్కడి నుంచి కారులో తిరుపతి హోటల్కు తీసుకెళ్తారు. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యాక తిరుమలకు వెళ్లి మధ్యాహ్నం ఒంటి గంటలోపు శ్రీవారి దర్శనాన్ని పూర్తి చేస్తారు. తిరిగి తిరుపతికి చేరుకొని హోటల్లో విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంటుంది. తిరుమల దర్శనం అనంతరం ప్రయాణికులు తిరుచానూరుకు వెళ్లి పద్మావతి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం ముగిశాక తిరిగి రేణిగుంట విమానాశ్రయానికి తీసుకెళ్లి సాయంత్రం ఆరు ముప్పై ఐదుకు హైదరాబాద్ రిటర్న్ ఫ్లైట్కు ఎక్కిస్తారు. రాత్రి ఏడు నలభై ఐదుకి హైదరాబాద్ చేరుకుంటారు. ఈ వన్ డే టూర్ ధర ఒక్కొక్కరికి పన్నెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. ఇందులో విమాన టికెట్, కారులో ప్రయాణం, తిరుమల, తిరుచానూరులో ప్రత్యేక దర్శనాల ఏర్పాట్లు, హోటల్ ఫ్రెష్ అప్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. భక్తుల సమయాన్ని ఆదా చేయడంతో పాటు కంఫర్ట్ను కూడా అందించడమే ఈ ప్యాకేజీ ప్రత్యేకత. వన్ డే టూర్తో పాటు రెండు రోజుల టూర్ ప్యాకేజీ కూడా అందుబాటులో ఉంది. ఈ ప్యాకేజ్ ఖర్చు పదిహేను వేల నాలుగు వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు.